త్రిబుల్ బెడ్రూమ్ హౌస్ అది. అందులో ఉండేది నారాయణమ్మ, ఆమె కొడుకు ఈశ్వర్, కోడలు శకుంతల. నారాయణమ్మ భర్త పోయి ఐదు సంవత్సరాలవుతుంది. కొడుకు పెళ్ళయ్యి రెండు సంవత్సరాలవుతుంది. ఉండేది ఈ ముగ్గురే కనుక రెండు బెడ్రూమ్స్ వాడుకుంటున్నారు. మూడో గది ఎవరైనా స్నేహితులు కానీ బంధువులు కానీ వచ్చి రెండు మూడు రోజులు ఉన్నప్పుడు మాత్రమే ఈ తలుపులు తెరిచి ఉంటుంటాయి. అందుకని వారానికి ఒకసారి పని మనిషి చేత ఆ గది తుడిపించి తడిగుడ్డ పెట్టిస్తుంది నారాయణమ్మ. అలాంటిది ఎవరూ రాలేదు కదా, తలుపు ఓరగా తెరిచి ఉందేమిటి అని తలుపు లోపలికి తోసి అడుగుపెట్టిన ఆమె మొహంలో చాలా కోపం తొంగి చూసింది. మంచం మీద శైలజ, పక్కనే పసికందు. శైలజ గాఢ నిద్రలో ఉంది. నెమ్మదిగా తలుపులు దగ్గరికి వేసి హాల్లోకి వచ్చింది. ఈశ్వర్ ల్యాప్టాప్ పెట్టుకొని వర్క్ చేసుకుంటున్నాడు. ఏరా, ఏదిరా నీ పెళ్ళాం? ఏకంగా బిడ్డతో పాటు దాన్ని ఇంటికి తీసుకొచ్చేసింది. దానికి లేకపోతే నీకైనా బుద్ధుండక్కర్లేదా? తీవ్రస్థాయిలో పలికింది. అమ్మా, నువ్వేనా ఇలా మాట్లాడుతున్నావు? ఆశ్చర్యంగా అడిగాడు. ఎలా మాట్లాడమంటావు? ఇదిగో ఇప్పుడే చెప్తున్నా, ఆ అమ్మాయిని తక్షణమే పంపించేసేయ్ అంది. అమ్మా, ఒక్క వారం రోజులు ఆగు. ఇప్పటికిప్పుడు పొమ్మంటే ఎక్కడికి వెళ్తుందమ్మా? అదంతా నాకు అనవసరం. అది ఈ ఇంట్లో ఉంటే పచ్చి మంచినీళ్ళు కూడా తాగను. అత్తయ్య, కాస్త మానవత్వంతో ఆలోచించండి. పచ్చి బాలింతురాలు, ప్రస్తుతానికి నాన్నవారెవరూ లేరు. ఐదు రోజులు ఈ పసిగుడ్డును తీసుకొని ఎక్కడికి వెళ్తుంది? అత్తగారి కేకలు విని వచ్చిన శకుంతల అంది. ఎక్కడికి వెళ్దామని తల్లిదండ్రులను కాదని వేరే కులం వాణ్ణి చేసుకుంది. ఇప్పుడు వాణ్ణి వదిలేసి ఒంటరిగా బ్రతకాలని ఎందుకు అనుకుంటుంది? అది ఒక్క క్షణం కూడా ఇక్కడ ఉండడం నాకిష్టం లేదు అంటూ వంటగదిలోకి వెళ్ళిపోయిందావిడ. ఇంతకీ ఆ బాలింత మరెవరో కాదు, స్వయాన నారాయణమ్మకు మేనకోడలే. తమ్ముడు రంగారావు కూతురు శైలజ. తన కొడుక్కి చేసుకోవాలని అనుకునేదావిడ. కానీ అంతస్తుల భేదంతో కుదరలేదు. మధ్యతరగతి కుటుంబంలోకి తన కూతుర్ని పంపడం ఇష్టం లేదని నిర్మోహమాటంగా చెప్పాడు రంగారావు. తమ్ముడు అంత మాటంటాడని ఊహించని నారాయణమ్మ మనసులోనే బాధపడింది. కానీ పైకి ఏమీ అనలేదు. అనవసరమైన వాదనల వల్ల ఉన్న ఒక్క తోబుట్టువాడికి దూరం అవ్వడం ఇష్టం లేక. శైలజ తండ్రికి చెప్పకుండా తను ప్రేమించిన సూర్యచంద్రను పెళ్లి చేసుకొని ఇంటికి వచ్చింది. తమకన్నా తక్కువ స్థాయి అబ్బాయిని ప్రేమించి పెళ్లి చేసుకుందని, పైగా తమ కులం కూడా కాదని రంగారావు ఆమెను ఇంట్లోకి రానివ్వలేదు. శైలజ తల్లి భర్త కాళ్ళు పట్టుకుని ప్రాధేయపడింది. రంగారావు వినలేదు. నువ్వు కూడా దాంతో పో అన్నాడు. శైలజ వాళ్ళత్తగారు కొడుక్కి కోడలికి హారతిచ్చి లోపలికి ఆహ్వానించింది. ఆవిడ మంచితనానికి మురిసిపోయింది శైలజ.
అయితే ఆ మురిపం ఎన్నాళ్ళో నిలవలేదు. రంగారావు ఆస్తిపరుడని, శైలజ వారి ఏకైక సంతానమని తెలిసి సూర్యచంద్ర ఆమెపై ప్రేమ నటించి పెళ్లి చేసుకున్నాడు. ఆమె తండ్రి ఒప్పుకోడని తెలిసి మరీ చేసుకున్నాడు. ఇప్పుడు పొమ్మన్న ఏదో రోజు మనసు మారి రమ్మనకపోతారా? అప్పుడు ఆ ఆస్తిపాస్తులు అనుభవించకపోతానా అనే దురుద్దేశంతోనే ఆమెకు ప్రేమ అనే వలపన్ని తాళికట్టాడు. ఐదు సంవత్సరాలు గడిచినా రంగారావులో మార్పు రాకపోయేసరికి సూర్యచంద్ర తన విశ్వరూపం చూపించాడు. ఆమెను మానసికంగా శారీరకంగా హింసించేవాడు. ఇంకా అత్తగారు కాంతమ్మ అయితే సరే సరే, దరిద్రాన్ని తెచ్చి ఇంట్లో పెట్టాడు. వేరెవరిని చేసుకున్నా నా కొడుక్కి బోల్డెంత కట్నము, తనకి లాంఛనాలు వచ్చేవి. శైలజకు వినపడేలాగా ఇరుగు పొరుగు వారితో అనేది. ఇంటి పనంతా చేసి ఆఫీస్కి వెళ్ళమనేది. కొడుక్కి లేనిపోయినవి చెప్పి కొట్టించేది. ఇవన్నీ తన తోటి ఉద్యోగిని శకుంతలకు చెప్పుకొని ఏడ్చేది శైలజ. చాలా రోజుల వరకు తమిద్దరూ బంధువులని వారికి తెలియదు. రెండు రోజులుగా శకుంతల ఆఫీస్కి రాకపోవటంతో శైలజ ఆమె ఇంటికి వెళ్ళింది. అప్పుడు తెలిసింది తమ మధ్య ఉన్న బంధుత్వం. నారాయణమ్మ ఇక ముందెప్పుడు తన ఇంటికి రావద్దని ఖరాఖండిగా చెప్పింది. ఇప్పుడు ఇలా కోడలు ఆమెను తీసుకురావడం జీర్ణించుకోలేకపోతుంది. శకుంతల నారాయణమ్మ వెనకాలే వంటింట్లోకి నడిచింది. అత్తయ్య నెమ్మదిగా పిలిచింది. ఆవిడ పలకలేదు. అయినా ఊరుకోలేదు శకుంతల. మీకు కోపం వస్తుందని తెలుసు, అయినా తీసుకురాక తప్పలేదత్తయ్య అంది. నేను ఎవరి మీద కోపగించుకోగలనమ్మా? పేదవాని కోపం పెదవికి చేటు అనే సామెత ఊరికే రాలేదు కదా. మీ మీద ఆధారపడి బ్రతుకుతున్న దాన్ని చూస్తూ ఊరుకోలేకపోయాను. నా మాట ఎవరు వింటారు కనుక కళ్ళు తుడుచుకుంటూ అంది. ఎంత మాట అత్తయ్యా, నేను కానీ మీ అబ్బాయి కానీ ఏనాడైనా మీ మాట కాదన్నామా? ఇప్పుడైనా శైలుని ఈ పరిస్థితిలో ఒంటరిగా వదిలివేయలేక మీకు చెప్పకుండా తీసుకొచ్చాను. ఎంత కాదన్నా అమ్మ మీ మేనకోడలు, మీరు అర్థం చేసుకుంటారు అనుకున్నాను. ఏం దానికి అత్త మామ మొగుడు ఉన్నారుగా, దిక్కులేందేం కాదు గదా. ఏవో కుటుంబ గొడవలుంటే ఉండొచ్చు, అంత మాత్రాన వాళ్ళని కాదని వచ్చేయడమేమిటి? అది కూడా ఇలాంటి పరిస్థితుల్లో. అయ్యో మీకు తెలియదత్తయ్యా, తనని అత్త మొగుడు రాచి రంపాన పెడుతున్నారు. గర్భవతి అని కూడా ఆలోచించకుండా కొడుతున్నాడతను. శైలుని ఎలా వదిలించుకోవాలా అని చూస్తున్నారు. ఆమె తెచ్చే జీతం మొత్తం తీసుకున్నా వారి ధనదాహం తీరడం లేదు. ఆమెకు అండగా ఎవరూ లేకపోవటంతో మరింత లోకువైపోయింది వాళ్లకు. నొప్పులు వచ్చి ఆమె అంత బాధపడుతున్నా కూడా తనను ఎవరూ పట్టించుకోలేదు. ఇక అందుకని నాకు ఫోన్ చేసి చెప్తే వెళ్ళి తీసుకువచ్చి హాస్పిటల్లో చేర్చాను. శైలుకి పాప పుట్టింది అని అతనికి కాల్ చేసి చెప్తే నాకు దానికి ఇక ఎటువంటి సంబంధం లేదు, ఈ ఇంటికి అది రానక్కర్లేదు, త్వరలో విడాకుల నోటీసులు పంపిస్తా అని అన్నాడు.
మరి ఈ నాలుగు రోజులు చంటిపాపాయితో ఎలా గడిచాయే? ఆవిడ గొంతులో ఆతృత గమనించింది శకుంతల. అత్తగారు మెత్తపడుతుందని గ్రహించింది. క్షమించండి అత్తయ్య, ఫ్రెండ్ పెళ్ళికి వెళ్తున్నానని మీకు అబద్ధం చెప్పి ఈ నాలుగు రోజులు హాస్పిటల్లో ఉన్నాను. నార్మల్ డెలివరీ కనుక ఇప్పుడు ఇంటికి తీసుకువచ్చాను. అంటే మీ మొగుడు పిల్లలిద్దరూ నాకు తెలియకుండా నాటకమాడుతున్నారన్నమాట. అదేం లేదత్తయ్యా, మీకు చెప్తే కాదనరని తెలుసు, నెమ్మదిగా చెప్దామని. అత్తగారు మాట్లాడకపోయేసరికి తనెలాగో జాబ్ చేస్తుంది, ఓ నెలనాళ్ళు మనం ఆసరాగా ఉంటే తన బ్రతుకేదో తను బ్రతుకుతుంది, ఏమంటారత్తయ్యా అంది. అప్పటికీ ఆమె మాట్లాడకపోయేసరికి, సరే అత్తయ్య, తను ఇక్కడ ఉండటం మీకు ఇష్టం లేకపోతే మా పుట్టింటికి పంపిస్తాను, సాయంత్రం వరకు ఓపిక పట్టండి అని శైలజ ఉన్న గదిలోకి వెళ్ళింది. శైలు మెలకువగా ఉండటంతో తమ సంభాషణ ఆమె విందని అర్థం చేసుకుంది. శైలు, సాయంత్రం మా అమ్మగారింటికి వెళ్దాము. బాలింతవైనా నీకు ఈ ప్రయాణం కష్టమైనకో తప్పదు మరి. అమ్మతో మాట్లాడాను, తీసుకురమ్మని అంది. నేను నిన్నే కాకుండా మీ అమ్మగారిని కూడా ఇబ్బంది పెడుతున్నాను. ఆమె కళ్ళు వర్షిస్తున్నాయి. అరే ఇబ్బందేం లేదు, బాలింతవి ఈ టైంలో కంటనీరు పెట్టకూడదు, ఆమె కళ్ళు తుడుస్తూ అంది. శైలజను ముఖం కడుక్కోమని చెప్పి తర్వాత కాఫీ తెచ్చిచ్చింది. పని మనిషి చేత చంటి పిల్లకు స్నానం చేయించింది. తనే వంట పనిచేసి పదకొండు అయ్యేసరికి భోజనం పెట్టి ఆమె తిన్నాక ఏమీ ఆలోచించకుండా సాయంత్రం వరకు పడుకోమని చెప్పింది. ప్రయాణానికి సిద్ధమయ్యి గదిలో మంచం మీద కూర్చుని ఉన్న మేనత్తను సమీపించిన శైలు, క్షమించత్తయ్యా, మళ్ళీ నీ గుమ్మంలోకి వచ్చి నిన్ను ఇబ్బంది పెట్టినందుకు అంటూ వెనుదిరిగింది. వెనకాలే వచ్చిన శకుంతల చేతిలో ఉన్న పసిబిడ్డను నారాయణమ్మకు చూపిస్తూ, చూడండత్తయ్య, పాప అచ్చం తల్లి పోలికే కదా అంది. పాపని చూసిందావిడ. అవును, శైలు పోలికే, బంగారు బొమ్మలా ఉంది అనుకుంది. వెనుదిరిగిన శైలును చూస్తే మనసు కలుక్కుమందామెకి. రక్త సంబంధం కాదనుకుంటే పోయేది కాదు. ఇప్పుడు శైలు ఒంటరిది, అనాథల పరా ఇంట్లో ఉండటమేమిటి? ఎప్పటికైనా తమ్ముడి మనసులో మారకపోదు. వాడికి మాత్రం ఇంకెవరున్నారు? కులాంతర వివాహాలు ఈ రోజుల్లో ఎంతమంది చేసుకోవటం లేదు అనుకుంది. కన్న తండ్రే కాదన్నప్పుడు తనకి మాత్రం ఎందుకు అని ఆలోచిస్తుంది. కానీ శైలజ అంటే ఆమెకు ప్రేమలేక కాదు. శకుంతల, దాన్ని ఇక్కడే ఉండమను అంటూ పసిబిడ్డను చేతిలోకి తీసుకుంది. అత్తయ్యా అంటూ శైలజ మేనత్త భుజం మీద తలవాల్చింది. శకుంతల గుండెల్లో భారం దిగినట్లయింది. అమ్మయ్యా అంటూ నిట్టూర్చింది.
ఈ కథ పేరు రక్త సంబంధం. ఈ కథను మనకు అందించిన వారు పురాణ పంద కమలాదేవి గారు. కథ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయటం మర్చిపోకండి. అలానే మన ఛానల్లో మరిన్ని మంచి కథలు ఉన్నాయి, ఒక్కసారి చూసేయండి. ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ని ఇప్పుడే చూస్తుంటే గనక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం అస్సలు మర్చిపోకండి. Thank you.